అందరికీ నమస్కారం. రాజకీయాలు చేత కాని దద్దములు, అంటే రాజకీయాలు చేయటం చేత కాని దద్దములు, ప్రశ్నించిన ప్రశ్నకి జవాబు చెప్పలేక బూతులు తిట్టే సన్నాసులు, ఈ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని సోషల్ మీడియా ముసుగులో అడిగిన దానికి ప్రశ్నకి డైరెక్ట్గా రాజకీయంగా అడిగిన దాని క్వశ్చన్కి కానీ ప్రజలకు సంబంధించిన క్వశ్చన్స్ కానీ అడిగిన తర్వాత వాటికి సమాధానం చెప్పలేక, వాళ్ళ దగ్గర సమాధానం లేక ఎలాగైనా ఆ టాపిక్ని డైవర్ట్ చేయాలని కాన్సెప్ట్తో రాజకీయాల్లో ఉన్న ఆడవాళ్ళనే కాదు, రాజకీయాలకి సంబంధం లేని ఆడవాళ్ళని కూడా తెర మీదకు తీసుకొచ్చి సోషల్ మీడియాలో ఒక రకమైన పైశాచిక ఆనందాన్ని పొందుతున్న సోషల్ మీడియాని ఈ మధ్యకాలంలో విపరీతంగా చూస్తున్నాం మనం. దానికి తార్కాణమే లాస్ట్ ఒక 1 మంత్ బ్యాక్ నుంచి మనం చూసుకుంటా ఉంటే ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు ఈ సోషల్ మీడియాలో మాటల తూటాలు చేసుకోవటం. ఓవరాల్గా చెప్పాలంటే నేనేమంటానంటే ఈ మాటలు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుకోవడం ఒక నీతిబద్ధమైన ఒక ఎథికల్ పొలిటికల్గా ఉంటే కనుక ఎవరికి ఎటువంటి ఆక్షేపణ ఉండదు. కానీ ఇది కాస్త ఏమైందంటే కొంచెం ఏదో అంటారు కదా, పైశాచికంగా దీన్ని మారిపోయి ఒక పైశాచిక ఆనందం గురించి ఒక ఆడపిల్ల తాలూకా క్యారెక్టరైజేషన్ చేయటం దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ఆ ఆడపిల్ల తాలూకా ఫొటోస్ కూడా మార్ఫింగ్ చేసి, ఆడబిడ్డ తాలూకా ఫొటోస్ మార్ఫింగ్ చేసి వీడియోస్ కూడా విడుదల చేసే పరిస్థితికి దిగజారిపోయింది. అయితే ఈ విషయాలన్నీ మొన్న లాస్ట్ టైం కూడా మేమందరం కూడా మాట్లాడుకునేటప్పుడు చెప్పాం. అయితే ఈ మధ్య కాలంలోని మహిళా కమిషన్ చైర్పర్సన్ I think నిన్నో మొన్న ఆవిడ Press Meet ఒకటి పెట్టారు. Press Meet పెట్టి ఆవిడ నిజంగా మాట్లాడుతున్న మాటలు వింటే నిజంగా ఈ ప్రీవియస్ ఏం జరిగింది అన్నది కనుక తెలియకుండా ఉంటే నిజమేనేమో అనేటంత నమ్మేటట్టుగా ఎంత జగన్మోహన్ Reddy నంగనాచిలా మాట్లాడతాడో అదే తత్వంలో అదే రీతిలో ఆవిడ మాట్లాడడం నిజంగా చూస్తుంటే చాలా నాకు బాధ అనిపించింది. అట్ the same time నవ్వు వచ్చింది. ఎందుకంటే ఏదైనా నిజాన్ని, నిజం అంటే నిప్పులాంటిదండి, ఎప్పటికైనా బయటకు వస్తుంది. సో ఈ సందర్భంలో కూడా ఆవిడకు కూడా ఆ విషయాలను తెలియదా? ఈరోజు ఆవిడ సోషల్ మీడియా గురించి ఆవిడ మాట్లాడుతున్న నంగనాచి మాటలు వింటే అసలు నిజంగా ఈ 4 సంవత్సరాల్లో ఈ ఒక్క నెలలోనే ఆవిడ బయటకు వచ్చి నిద్రలేచిందా? ఈ ఒక్క నెల నుంచి ఆవిడ ఏదైనా ఫేస్బుక్లో చూడటం కానీ, లేకపోతే న్యూస్లో చూడటం కానీ, లేకపోతే ఆవిడ దగ్గరకు వచ్చి ఆవిడ మహిళా కమిషన్ చైర్పర్సన్ అనే సంగతి గుర్తు రావటం కానీ, ఈ 4 సంవత్సరాల్లో గుర్తు రాలేదా? ఈ ఒక్క నెలలోనే గుర్తొచ్చి అయ్యే బాబాయ్ గుండెలు బాధేసుకుంటుంది ఏకంగా ఆవిడ ప్రెస్ ముందుకు వచ్చి, ఓ నాయన ఇలా మాట్లాడేసుకుంటున్నారు, అలా మాట్లాడేస్తున్నారు, సోషల్ మీడియా మీద మాకు కంట్రోల్ రావట్లేదు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగితే ఏంటది మన కోర్టులు మాకు చేతులకి బంధనాలు వేస్తాయని పోలీసులు చెప్తున్నారని చెప్పి ఆవిడ వాపోతున్న తీరు చూస్తే, అమ్మ జస్ట్ ఒక్కసారి మీరు ఎక్కడికి వెళ్ళిపోద్దు, మీరు మహిళా కమిషన్ చైర్పర్సన్గా, సుచరిత గారు హోమ్ మినిస్టర్గా, డీజీపీగా ఇంతకుముందు గౌతమ్ సవాంగ్ గారు ఉన్నప్పటి నుంచి ఒక్కసారి రివైజ్ చేసుకుందాం. ఈ రోజుకి సోషల్ మీడియాలో ఏమీ లేదు, పోస్ట్ పాట దేవుడెరుగు, మామూలుగా కిందన కామెంట్ కూడా జగన్మోహన్ Reddy గురించి కానీ, జగన్మోహన్ Reddy సంబంధించిన వ్యక్తుల గురించి కానీ, ఆయన పథకాల గురించి కానీ ఉన్న భావస్వేచ్ఛా ప్రకటన ద్వారా వాళ్ళు ఏదైనా ఒక కామెంట్ కానీ ఎథికల్గా ఒక కామెంట్ పెట్టినా కూడా సిఐడిని పంపించి నోటీసులు ఇప్పించి కొట్టి తిట్టి సిఐడి ఆఫీసులు చుట్టూ తిప్పుకొని జైలుకి పంపించిన సందర్భం మర్చిపోయారా? ఈరోజు నేను ఒకటే సూటిగా అడుగుతున్నా, రంగనాయకమ్మ గారు ఆవిడ వయసు ఎంత? Amaravati కి సంబంధించిన ఒక యాజిటేషన్లో ఆవిడ ఒక పోస్టు పెట్టినందుకు, కామెంట్ పెట్టినందుకు రంగనాయకమ్మ గారు 60 సంవత్సరాల పైబడి ఉన్న ఒక ఆమెని, పెద్ద ఆవిడ్ని తీసుకెళ్లి సిఐడి ఆఫీసులో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చోబెట్టిన సందర్భం మర్చిపోయారా? అంటే Telugu Desam పార్టీ వాళ్ళు ఎవరైనా సోషల్ మీడియాలో ఏదైనా మాట్లాడితే, ఎథికల్గా మాట్లాడినా, భావస్వేచ్ఛ ప్రకటన ద్వారా వచ్చిన స్వేచ్ఛ బట్టి అవతల వాళ్ళని ఇబ్బంది కలిగించకుండా వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా, I mean ఏదైనా పథకం ద్వారా ఏదో ల్యాబ్స్ ఉన్నాయి, లేకపోతే జగన్మోహన్ Reddy చేస్తున్న పనుల వల్ల ఏమైనా ఇబ్బంది పడుతున్నారు జనాలు, లేకపోతే అక్కడ ఉన్న మంత్రి వాళ్ళు ఏదైనా ఇబ్బంది పడుతున్నారు, దానికి సంబంధించిన పోస్ట్ పెట్టినా కూడా సాయంత్రం పోస్ట్ పెడితే రాత్రికల్లా ఇంటికి పోలీసులు పంపించుకొని పోలీసుల ద్వారా మీ సిఐడి వాళ్ళని ఉపయోగించుకొని తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఇంట్రాగేషన్ చేయలేదా? అందులో మా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ విజయ్ ఉన్నారు, మా గౌత్ శిరీష ఉంది, ఆఖరికి చాలామంది మా వాళ్ళని దారపనేని నరేంద్ర గారు ఉన్నారు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా చాలామందిని, ఇంకా కార్యకర్తలు అయితే కోకొల్లలు, ఇలాంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి సిఐడి ఆఫీసులో కూర్చోబెట్టి విచారణ చేసి నోటీసులు పంపించి వీలైతే 2-3 రోజులు జైల్లో పెట్టి ఇంత ఆనందం పొందినప్పుడు సోషల్ మీడియా గురించి ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు మీరు? ఎందుకు ఆ రోజు సోషల్ మీడియా ఇంతలా పెచ్చిరేగిపోతుందని ఎందుకు ఆ రోజు మాట్లాడలేకపోయారు? అంటే ఆ రోజు ఎవరైనా ఒక చిన్న పోస్టు Telugu Desam పార్టీ తరపు నుంచి పెడితే మీకు ఆ రోజు నొప్పి వచ్చింది. ఈ రోజు పరిస్థితి ఏందిరా అంటే, నేను ఎవరిని కూడా వెనకాతల నుంచి నేను వాళ్ళు సపోర్ట్ చేయట్లే. తప్పు అనేది ఎప్పటికైనా తప్పే. ఆడవాళ్ళని గౌరవించుకునే సాంప్రదాయం ఎప్పుడు కూడా భారతదేశంలోనే ఉంది. భారతదేశ సంస్కృతి కూడా ఆడవాళ్ళని, మహిళల్ని గౌరవించుకోవటం. అటువంటి మహిళల గురించి కించపరిచి మాట్లాడినప్పుడు ఆడు ఎవడైనా అనవసరం, శిక్ష పడాల్సిందే. ఆ రీతిలోనే మేము మాట్లాడుతున్నాం. అలాంటప్పుడు మీరెందుకు ఆ లెవెల్లో వెళ్ళలేకపోతున్నారు? మాట్లాడితే ఇప్పుడు ఎవరైతే శ్వేతారెడ్డి, ఆ అమ్మాయి పేరు శ్వేతారెడ్డి అని తనకు తను ఎక్స్పోజ్ చేసుకుంది.
మీరేమో శ్వేత చౌదరి అంటారు. అరే ఇప్పుడు అర్థం కానిది ఏంటంటే అక్కడ అమ్మాయి శ్వేత రెడ్డా చౌదరియా లేకపోతే వెలమ యాదవ మాల మాదిగా అవన్నీ కాదు, ఆడపిల్ల. ఆడపిల్ల మీద నోటుకొచ్చినట్టు మాట్లాడడమే కాక ఆడపిల్ల పక్కన ఆ క్యాస్ట్ను కూడా రుద్దడానికి ప్రయత్నం చేస్తున్న నీలాంటి నీచమైన మనుషుల్ని మేమేమనాలి? చాలామంది చాలా వైఎస్ఆర్సీపీలో పెద్ద పెద్ద లీడర్లు కూడా ఈ విషయంలోని ట్వీట్లు పెడుతున్నారు. అంటే నేనేమంటానంటే మీరు కులాన్ని బట్టి ఆడపిల్ల తాలూకా క్యారెక్టరైజేషన్ చేస్తారా, లేకపోతే ఆ కులాన్ని బట్టి ఆ అమ్మాయి ఎలాంటిది అని చెప్పి మీ సోషల్ మీడియాలో రాసుకోవడానికి ఉపయోగపడుతుందా, లేకపోతే ఆ అమ్మాయి కులం బట్టి ఆ అమ్మాయి తాలూకా ఆ అమ్మాయిని అసెస్ చేస్తారా మీరు? అరే ఒక ఆడపిల్లని రోడ్డు మీద చదువుకున్న ఆడపిల్ల ఎక్కడో కూటి గురించి ఎక్కడికో దేశాలు పట్టెళ్ళింది, ఆ అమ్మాయి గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి అన్న మినిమం కామన్ సెన్స్ అన్నది మీ నాయకులకి కూడా లేకపోవడం నిజంగా సిగ్గు అనిపిస్తుంది. పోనీ అది కూడా పక్కన పెడదాం, what ever it. ఈరోజు నేను మాట్లాడతా భారతీ గారి మీద, సీఎం గారి తాలూకా కుటుంబం మీద మేమేదో అవాకులు చవాకులు మాట్లాడేసామని, మా సోషల్ మీడియాలో ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసామని చెప్పి మీరు మాట్లాడారు. అమ్మ ఒక్కసారి మళ్ళీ బ్యాక్కి వెళ్దాం, మరి తప్పదు, మీరు అన్నీ మర్చిపోతున్నారు గజనీలాగా, మేము గుర్తు చేయాల్సి వస్తుంది, తప్పదు. ఇంకా ఒక్కసారి బ్యాక్కి వెళ్దాం. మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట అన్నారు, చంద్రబాబు నాయుడు గారు మీరు అనుకుంటున్నారమ్మా చంద్రబాబు నాయుడు గారు ఏడ్చారంటే మీకు ఆనందం కలిగించవచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారు కంటి నుండి వచ్చిన ప్రతి కన్నీటి చుక్కకి కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్న ప్రతి ఒక్కడూ కూడా సమాధానం చెప్పే రోజు రాబోతుంది. దాని గురించే మేమందరం వెయిట్ చేస్తున్నాం. వస్తుంది డెఫినెట్గా. చంద్రబాబు నాయుడు గారు ఏడ్చారు అన్న బాధ మీకు కనిపించింది. ఎస్, ఒక భార్యకి భర్తగా ఆయన ఏడ్చారు. ఆ రోజు నేను అంటున్నా, ఇదే మహిళా కమిషన్ చైర్పర్సన్ ఈ రోజు ఏమీ లేకుండానే సీఎం గారి భార్యని ఎవరో ఏదో అనేసారని ఎవరేమన్నారో చెప్పమనండి. ఎవరేమన్నారో నేను డైరెక్ట్ ఇక్కడే కూర్చుంటా, లేకపోతే ఏ చర్చకి రమ్మన్నా వస్తా. మీరు మాట్లాడినట్టుగా అంటే మా బోనమ్మని కానీ మా బ్రాహ్మణి గారిని కానీ నోటికొచ్చినట్టు వాళ్ళ ఫ్యామిలీని కానీ ఆఖరికి మా ఫ్యామిలీస్ని కానీ నోటికొచ్చినట్టు తిట్టించినట్టుగా కానీ ఎక్కడైనా ఫేస్బుక్లో రాయించినట్టుగా కానీ భారతీరెడ్డి గారి గురించి కానీ ఆఖరికి మీరు తిట్టుతున్న సునీతారెడ్డి గారి గురించి కానీ వాళ్ళ చెల్లి షర్మిలారెడ్డి గారి గురించి కానీ విజయమ్మ గారి గురించి కానీ నేను మీ నలుగురు గురించి మాట్లాడతాం. మీరు వదిలేసిన మేము వదలం వాళ్ళని ఆడబిడ్డల కింద. ఆ నలుగురు గురించి మా పార్టీలో ఎవరైనా తప్పుగా మాట్లాడారా? అరే ఇప్పుడు భారతిరెడ్డి గారి గురించి నేను మాట్లాడతాను, ఎప్పుడు మాట్లాడతాను? భారతిరెడ్డి గారు ఎలక్షన్ క్యాన్వాసింగ్కి వెళ్ళేటప్పుడు అమ్మఒడికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తామని చెప్పి ఆ రోజు ఆవిడ ప్రామిస్ చేసింది వాళ్ళ భర్త తరపున. వాళ్ళ భర్తను గెలిపించారు, ఆ జగనన్నని గెలిపించండి అన్నారు, నా భర్తను గెలిపించండి అని చెప్పారు, గెలిపించారు జనాలు. ఈరోజు ఇవ్వట్లేదు అనేటప్పుడు అడిగే హక్కు మాకుంది, మేము అది అడుగుతున్నాం. అది అడిగినా కూడా ఆవిడ తిట్టామని చెప్పేసి మాట్లాడి మా మీద తిరిగి బూతుల పురాణాన్ని వదిలేస్తానంటే మేము ఎలా ఊరుకుంటాం?
ఒకసారి అది కూడా ఆలోచించుకోవాలి కదా. ఆవిడ రాజకీయాలకే సంబంధం లేని ఇంట్లో వ్యాపారం చేసుకుంటున్న మా బూనమ్మ గారిని రోడ్డు మీదకి తీసుకొచ్చి అసెంబ్లీ సాక్షిగా నోటుకొచ్చినట్టు తిట్టడమే కాకుండా అసెంబ్లీలో జగన్మోహన్ Reddy కూర్చుని వెకిలి నవ్వు నవ్వినప్పుడు ఈ మహిళా కమిషన్ చైర్పర్సన్ ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు ఆ రోజు సుమోటాగా తీసుకోలేదు? ఎందుకు ఆ రోజు డీజీపీ దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వలేదు? ఎందుకు ఆ రోజు Press Meet పెట్టి మాట్లాడలేదు? ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మీ సోషల్ మీడియా ద్వారా వేధింపబడ్డ మా మహిళా నేతలు ఎవరైనా ఉన్నా, మా మహిళా కార్యకర్తలు ఎవరైనా ఉన్నారు, వాళ్ళు బాధపడుతూ ఉంటే వాళ్ళకి సపోర్టివ్గా నుంచున్నందుకు మీరు చంద్రబాబు నాయుడు గారిని వేలెత్తి చూపించేటంత పరిస్థితి వచ్చిందంటే అంత స్థాయి ఉందా మీకు? డైరెక్ట్ క్వశ్చన్ మీకు. నేను ఇంకోటి కూడా అడుగుతున్నా, అరే మీకు ఒకటే నాకు అర్థం కానిది ఏంటంటే, సుమారుగా ఈ రోజు వరకు మళ్ళీ ఇన్ని మీరు అంటున్నారు కదా సోషల్ మీడియాలో వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు మాట్లాడేసుకుంటున్నారు అని, మా పార్టీ వాళ్ళ మీద ఎలాగో మీరు కేసులు పెడతారు, నోటీసులు ఇస్తారు, what ever it maybe, ఏం జరుగుతుందో జరుగుతుంది. ఈ రోజు వరకు ఈ 4 సంవత్సరాల కాలంలో YCP సోషల్ మీడియా వాళ్ళ మీద కానీ, YCP కార్యకర్తలు కానీ, సమ్ అదర్ పర్సన్స్ కానీ TDP వాళ్ళ మీద ఏదైనా అబ్యూజింగ్ లాంగ్వేజ్ ఉపయోగించి మాట్లాడినా, పోస్ట్ పెట్టినా ఎంతమంది మీద సిఐడి వాళ్ళు నోటీసులు ఇచ్చారు, మీరు ఎంతమంది మీద కేసులు పెట్టమని మీరు ఆదేశాలు చేశారు? Direct question. దాని మీద ఏమైనా శ్వేతపత్రం విడుదల చేయగలదా ఆవిడ? మహిళా commission chairperson and home minister, DIG, వీళ్ళు ముగ్గురు ఎలా తయారయ్యారు తెలుసా అండి? చెడు వినకు, చెడు మాట్లాడకు, చెడు ఏదో చెప్పకు ఏదో అంటారు కదా, ఆ టైపులో మూడు కోతుల్లా తయారయ్యారనమాట. చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడకు. వీళ్ళేంటంటే YCP వాళ్ళు ఏమన్నా మనం మాట్లాడకు, YCP వాళ్ళు ఏమన్నా మనం వినకూడదు, YCP వాళ్ళు ఏమన్నా దాని గురించి మాట్లాడకూడదు. ఎవరి ముగ్గురు? డీజీపీ గారు, మహిళా కమిషన్ చైర్పర్సన్ గారు, హోంమంత్రి గారు. వీళ్ళ ముగ్గురిని ఆడించే వాళ్ళు ఎవరున్నారు? రింగ్ మాస్టర్ తాడేపల్లిలో కూర్చుంటాడు. ఇలా కూర్చొని ఆడవాళ్ళ మీద ఇంత అసభ్యంగా మాట్లాడినా కూడా నోరిప్పరు. ఈరోజు నేను మాట్లాడాను కదండి, రేపటి నుంచి చూసుకోండి ఒక్కొక్కడు ఇలా వస్తారంటే ఒక్కొక్కడును రోడ్డు మీదకి నా ఫోటోలు మార్ఫ్ చేస్తారు, నా ఏవేవో తీసుకొస్తారు, నా గురించి నోటుకు వచ్చినట్టు మాట్లాడతారు. ఎస్, నేను ధైర్యంగా ఈరోజు కూర్చొని మాట్లాడడానికి కూడా కారణం ఏంటంటే, నువ్వు ఏం చేసుకున్నా నేను రెడీగా ఉన్నాను రా. మీరేం మాట్లాడతారు? మహా అయితే నోటుకు వచ్చినట్టు బూతులు మాట్లాడగలరు, అంతకుమించి ఏం చేయగలరు? అది మీ పైశాచిక ఆనందం. దానివల్ల మీకు ఆనందం వస్తుందంటే గో హెడ్, ఎవడు పట్టించుకున్నాడు ఎవడో లేడు. ఇక్కడ Telugu Desam పార్టీ నాయకులుగా, Telugu Desam పార్టీ కార్యకర్తలుగా మంచి గురించి పోరాటం చేయడానికి, మహిళల తాలూకా గౌరవాన్ని కాపాడుకోవడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటాం, దేనికైనా పోరాడుతూనే ఉంటాం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. ఈరోజు మళ్ళీ పైగా మహిళా కమిషన్ చైర్పర్సన్ అంటది దీని మీద అసలు న్యాయస్థానం ఇలా చెప్పేసింది కాబట్టి పోలీసు వ్యవస్థ కూడా చేతులు ఎత్తేసారని చెప్తుంది. మరి పోలీసు వ్యవస్థలు చేతులు ఎత్తేస్తే ఈ 10 రోజుల కాలంలో నలుగురు ఐదుగురికి ఎందుకు సోషల్ మీడియాలో పోస్టుల గురించి పోలీస్ స్టేషన్ అంటే కూర్చోబెట్టారు?
మరి మీ వాళ్ళు ఎందుకు ఎవరు కూర్చోబెట్టలేకపోతున్నారు? డైరెక్ట్ ఎవిడెన్స్లు కనిపిస్తున్నాయి కదా. డైరెక్ట్గా సోషల్ మీడియాలో వాడు ఫేస్ ఐడి పెట్టి, ఫేస్బుక్ ఐడి మరి పెట్టి నోటికొచ్చినట్టు ఈ రోజు వరకు Telugu Desam పార్టీలో కానీ మహిళా కార్యకర్తలు కానీ ఎవరైనా బయటకు వచ్చి బాధపడి బాధపడి ఏడ్చారన్నా, ఎవరి మీదైనా వల్గర్ లాంగ్వేజ్ పెట్టి యూజ్ చేసి పోస్టులు పెట్టాడన్నా, అందులో ఓ 10 మంది ఉన్నా, 20 మంది ఉన్నా, 30 మందిలో అందులో కామన్గా ఉండేవాడు ఒకడు ఉంటాడు. ఆడే వర్రా రవీంద్రారెడ్డి. ఏమో నాకు తెలీదు, ఆయన పులివెందుల్లో ఉంటాడంట. పులివెందుల నియోజకవర్గంలోని వర్రా రవీంద్రారెడ్డి గారు అనే కన్నా గాడు అనడం బెటర్. ఆ వర్రా రవీంద్రారెడ్డి గారు జగన్మోహన్ Reddy గారి కనుసనలో పనిచేస్తున్నాడా, భారతిరెడ్డి గారి కనుసనలో పనిచేస్తున్నాడో మాకైతే అర్థం కావట్లే. ఈ మాట అన్నా మీరు బూతుగా తీసుకుంటే నేనేమి చేయలేను. ఎందుకంటే ఆ వ్యక్తి మనిషి అన్నం తింటున్నాడా గడ్డి తింటున్నాడా అన్నది పక్కన పెడితే అసలు మనిషి పుట్టక పుట్టాడా మనిషికే పుట్టాడా అన్న సంగతి అయితే మేము ఆలోచించాలి. మీరు దయచేసి నన్ను క్షమించండి, ఒక్కసారి ఎవరైనా విజ్ఞులైన వాళ్ళు ఎవరైనా ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాడి ఫేస్బుక్ ఐడి లింక్ కనుక ఓపెన్ చేసి చూస్తే Telugu Desam పార్టీ వాళ్ళ ఆడవాళ్ళ మీద కానీ జనసేన వాళ్ళ ఆడవాళ్ళ మీద కానీ వాడు రాసే పోస్టులు కానీ వాడు రాసే రాత కానీ చూస్తే అసలు మీరైతే ఏం చేస్తారంటే ఇంకంతే, పీక కోసి చంపేస్తారు, లేదంటే నాలుక కోసేస్తారు. మేము ప్రజాపక్షాన్ని పోరాడుతున్నాం కాబట్టి మమ్మల్ని మాట్లాడుతున్నా కడుపులో మండినా లోపల లోపల ఏడ్చుకున్నా ఇలాంటి నా కొడుకులు వదలకూడదు, ఇలాంటి వాళ్ళు ఎంతమంది చేసినా కూడా మేము ప్రజా సంక్షేమం గురించి పోరాడాలని చెప్పి బయటకు వస్తున్నాం. ఒక్కసారి లింక్ కూడా మీకు కావాలిస్తే నేను నా Press Meet అయిపోయిన తర్వాత నేను పెడతా, నా ట్వీట్లో పెడతా, ట్వీట్ చేస్తా. ఆ ఫేస్బుక్ ఐడి ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి, మేము ఎవరి మీద మాట్లాడట్లా. ఇలాంటి వాడిని ఎందుకు ఇతని గారి గురించే మాట్లాడుతున్నానంటే ఈ ఇతగాడు భారతిరెడ్డి గారికి జగన్మోహన్ Reddy గారికి అతి ఇష్టుడు, అతి సన్నిహితుడు. మేము దానికి ప్రూఫ్లు మా దగ్గర ఉన్నాయి. మేము ఓపెన్ చేయమన్నా మేము ఈరోజు ఓపెన్ చేస్తాం. ఏమైనా చేసే దమ్ముందా వాసిరెడ్డి పద్మకి? ఏమైనా చేసే దమ్ముందా? అతగాడి మీద కేసు పెట్టే దమ్ము డీజీపీకి ఉందా? అతగాడి మీద కేసు పెట్టించే దమ్ము హోమ్ మినిస్టర్కి ఉందా? ఎందుకమ్మా మీరు మాట్లాడతారు? Telugu Desam పార్టీ వాళ్ళు ఏదో అన్నారు, YCP పార్టీ వాళ్ళు ఏదో అన్నారు, అవును ఓకే డన్, నేను అదే చెప్తా. మా Telugu Desam పార్టీ వాళ్ళు ఎవరైనా మీ భారతీ గారి మీద కానీ మీ మీద కానీ ఇంకెవరి మీద కానీ అసభ్యంగా పోస్టులు పెడితే మీరు ఎలాగో ముందుకెళ్తున్నారు, వెళ్ళండి, నేను కాదని చెప్పట్లేదు. అదేవిధంగా మా మీద ఎవడైనా పోస్టులు పెడితే వాళ్ళని కూడా తాటేసి తీసే దమ్ము ఉందంటేనే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి.
అది లేదు కానీ మాట్లాడితే ఇష్టానుసారంగా మాట్లాడతారు. పైగా చైర్పర్సన్ గారు ఇంకో మాట అన్నారు, ఏంటది, సోషల్ మీడియా దాని గురించి ఒక కమిటీ వేసి ఒక కమిషన్ వేసి ఒక మీటింగ్ పెడతాం 5వ తారీఖునని. అమ్మా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నేను కూడా సోషల్ మీడియాలో బాధితురాలనే. సోషల్ మీడియాలో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరి గురించేనే కదా మీరు మీటింగ్ పెడతానంటున్నారు. మా మహిళల తరపున సుమారుగా 100 మంది పైన ఉన్నారు ఇలాగా సోషల్ మీడియాలో బాధింపబడిన వాళ్ళు. వీళ్ళు మేమందరం కూడా వస్తాం మీ దగ్గరికి, మా బాధలు చెప్పుకుంటాం. మేము ఒకసారి ఇంతమంది మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయని బుక్ ఇస్తేనే ఈ రోజు వరకు అతీగతి లేదు. మీరు ఈ రోజు కమిషన్ ఏదో వేస్తానన్నారు, దానికి రాజకీయ పార్టీలు పిలవండి, మాతో పాటు అన్ని పార్టీలని పిలవండి, మేము వస్తాం, మీకు సహకరిస్తాం. ఈ సోషల్ మీడియా మీద మీరైతే యుద్ధం ప్రకటించారో ఆ యుద్ధంలో మేము పాలు పంచుకుంటాం. నాకు తెలిసి సోషల్ మీడియాలో మీరు యుద్ధం ప్రకటించారని అనుకుంటున్నా, అది అన్ని పార్టీల వాళ్ళ మీద ప్రకటించారని అనుకుంటున్నా, ఇంక్లూడింగ్ your party. నేను వస్తాను, మాతో పాటు మా తెలుగు మహిళలందరూ వస్తారు. జనసేనని బతిమాలుకుందాం, సిపిఎం సిపిఐ వాళ్ళని అడుగుదాం, లోక్సత్తా వాళ్ళని అడుగుదాం, కాంగ్రెస్ వాళ్ళని అడుగుదాం, బీజేపీ వాళ్ళని అడుగుదాం. అందరం కలిసి ఈరోజు మహిళా లోకం అంతా ఒక్కటై ఈరోజు సోషల్ మీడియాలోని జరుగుతున్న దుష్ప్రచారాల మీద పోరాటం చేద్దాం. మీరు మాకు అధ్యక్షత వహించండి, మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఒక మీటింగ్ అరేంజ్ చేయండి. ఆ మీటింగ్ మేమందరం కూడా పాల్గొంటాం. మా అందరికీ కూడా ఇన్విటేషన్స్ పంపించండి మీకు దమ్ముంటే. అప్పుడు మాట్లాడండి. సోషల్ మీడియాలో మీరు ఏ రకమైన యుద్ధం చేద్దాం అనుకుంటున్నారు, ఏ రకమైన వారు చేద్దాం అనుకుంటున్నారు, ఎవరి మీద వారు చేద్దాం అనుకుంటున్నారు. నేను ఓపెన్గా మిమ్మల్ని అడుగుతున్నా, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, వెన్యూ చెప్పండి, జస్ట్ ఒక ప్రెస్ మీట్లో మాట్లాడండి, అందరూ కలిసి రండి అని. మేము వస్తాం దగ్గరికి, మేము కూడా మీతో వచ్చి మాట్లాడతాం. ఇక కళ్ళ ఎదురుగా ఎవడు మాట్లాడుతున్నాడు అన్న సంగతి తెలిసి కూడా నేను ఎగ్జాంపుల్గా ఈ వర్రా రవీంద్రారెడ్డి గారిని గురించి చూపించా. అరే రవీంద్రారెడ్డి, పులివెందుల్లో ఉన్నావు, ఓకే, జగన్మోహన్ Reddy గారు అడ్డాలో ఉన్నావు, జగన్మోహన్ Reddy కనుసన్నల్లో చల్లగా ఉన్నావు, ఎన్ని రోజులు ఉంటావో కాసుకో, లెక్క పెట్టేసుకో, రోజులు ఎప్పుడూ ఒకలా ఉండవు. నువ్వు రాసిన ప్రతి రాతకి, నువ్వు వాగిన ప్రతి వాగుడికి, నువ్వు పెట్టిన ప్రతి పోస్ట్కి, నువ్వు చేసిన ప్రతి షేర్కి కూడా నా కొడక ఆలోచించుకో. దానికి సంబంధించిన క్లియర్ కట్గా పర్యవసానం ఎలా ఉంటుందో నీకు ఇన్ ఫ్యూచర్లో తెలుస్తుంది, ఇన్ ఫ్యూచర్లో గ్యారంటీగా తెలుస్తుంది. ఇలాంటి వాడు ఒకడి గురించి మాట్లాడిన ఇలాంటి వాళ్ళు కొన్ని వందల మంది పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారు. జీతం గురించి పనిచేసే వాడికే అంత దమ్ముంటే ప్రజా సంక్షేమం గురించి, ఆడవాళ్ళ సంక్షేమం గురించి, మహిళా సంక్షేమం గురించి పోరాడుతున్న మాకెంత ఉండాలండి ధైర్యం? ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు. వాసిరెడ్డి పద్మ గారు మళ్ళా చెప్తున్నా, మీరు ఈ మూసుకున్న కళ్ళను ఒక్కసారి తెరవండి. సోషల్ మీడియా అంటే ఓన్లీ Telugu Desam పార్టీ వాళ్ళు చేసిన దుష్ప్రచారమే కాదు అని మీరు అంటున్న దుష్ప్రచారమే కాదు, ఇక్కడ మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు, మీ నాయకులు అండదండలుగా ఉన్న వాళ్ళు ఈరోజు ఎంతమంది రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతున్నారో ఒకసారి ఆలోచించండి. నేను ఫేస్బుక్ లింక్ కూడా కావాలంటే మీకు నేను వాట్సాప్ చేస్తా.
మీ అఫీషియల్ నెంబర్కి నేను వాట్సాప్ చేస్తా అతగాడి ఆ వర్రా రవీంద్రారెడ్డి అనే ఇడియట్ గాడిది ఫేస్బుక్ లింక్. దమ్ముంటే ఓపెన్ చేసి చూడండి. ఓపెన్ చేసి మీరు చదవగలరేమో ఆలోచించండి. ఆ రాతల్ని చదవగలరేమో ఒకసారి మీరు వెరిఫై చేయండి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చెప్తున్నా, డీసీపీ గారు ఎలాగో మీరు నాకు అపాయింట్మెంట్ ఇవ్వరు, మేము వచ్చి మాట్లాడతామంటే మీరు ఎప్పుడు కూడా మాకు కనిపించరు. ఆ దేవుడు కనిపించడు కనిపించడు అనుకుంటాం, కానీ మా ఊర్లో మా డీసీపీ గారు కూడా కనిపించరు మా Andhra Pradesh రాష్ట్రంలో. ఎందుకనంటే మాకు అపాయింట్మెంట్ ఇవ్వరు, అడిగిన అపాయింట్మెంట్ ఇవ్వరు. మీకు కూడా మీ అఫీషియల్ నెంబర్కి ఆ వర్రా రవీంద్రారెడ్డి అనేవాడి తాలూకు లింక్ పంపిస్తా, చూడండి. ఇలాంటివి కోకొల్లలు ఉన్నాయి మా దగ్గర, వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకోండి. ఎప్పుడు చూడండి మా మీద తిరిగి మా మీద నోటుకొచ్చినట్టు మాట్లాడినప్పుడు నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడం కాదు. ఎంత మాట్లాడారండి? ఆదిరెడ్డి భవానీ గారి కేసు గురించి మాట్లాడితే ఏమంటుందండి ఆవిడ? శిక్ష విధించేశారా? ఎక్కడ, ఏ ఊర్లో విధించారు శిక్ష? ఆదిరెడ్డి భవానీ గారి మీద మాట్లాడి సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ మీద ఆవిడ కంప్లైంట్ పెడితే ఈ రోజుకి కూడా చెత్త కాగితం లెక్క ఏ బొట్టులో ఉందో కూడా తెలియదు, అసలు ఆ కాగితం ఉందో లేదో కూడా తెలియదు ఈ రోజుకి కూడా. ఒకసారి ఓపెన్ చేయమనండి. ఆదిరెడ్డి భవానీ గారు ఒక MLA, ఆవిడ సోషల్ మీడియాలో ఆవిడ గురించి కొంచెం అబ్యూజింగ్గా మాట్లాడితే దిశ పోలీస్ స్టేషన్ ప్రారంభోత్సవం రోజున ఆవిడకు ఒక కంప్లైంట్ పెట్టారు. ఆ కంప్లైంట్ ఎక్కడుందో కనీసం దాని స్టేటస్ ఏంటో చెప్పమనండి డీసీపీ గారిని. దానికి అతి గతి లేదు. ఈవిడ కూడా దిశ చట్టం అని మాట్లాడిద్ది, తర్వాత దిశ ముసాయిదా అనిద్ది. అంటే వీళ్ళకే క్లారిటీ లేకుండా మాట్లాడే పద్ధతి. మళ్ళీ నేను ఎందుకు చెప్తున్నానంటే రిక్వెస్ట్ చేస్తున్నా, అమ్మ మీరు ఏదైతే సోషల్ మీడియా మీద చేసే యుద్ధం గురించి సన్నద్ధమవుతున్నారో ఆ యుద్ధంలో మేము కూడా పాలు పంచుకునేటట్టుగా అవకాశం ఇవ్వని మేము అడుగుతున్నాం. అట్ the same time మీరు చేసే ఆ మీటింగ్కి, మీరు పెట్టే ఆ మీటింగ్ 5వ తారీఖున మీరు ఎక్కడ పెడితే ఆ మీటింగ్కి అన్ని రాజకీయ పార్టీల్ని ఇంక్లూడింగ్ మమ్మల్ని కూడా మీరు ఇన్వైట్ చేస్తే ఒక బాధితులుగా వస్తాము, ఒక ప్రజాప్రతినిధులుగా వస్తాము, ఒక సూచనలు సలహాలు చేసుకుందాం, మన అందరం కలిసి సోషల్ మీడియా మీద పోరు బాట పడదామని మిమ్మల్ని అందరినీ కూడా విన్నవించుకుంటూ వన్ సైడే కాదు అదర్ సైడ్ కూడా చూడమని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక విషయం మర్చిపోయాను. అంటే ఆయన ఎవరో ఏదో అనుకుంటారు కదా, వర్రా రవీంద్రారెడ్డి అంటే ఎవరో పెద్ద మా ప్రభాస్ లెక్క ఉంటాడు ఎలా ఉంటాడు అనుకుంటారేమో కదా. ఒకసారి అది కూడా అంటే ఏం లేదు, నేను ఎందుకు దయచేసి క్షమించండి, నేను భారతిరెడ్డి గారిని కూడా నేను వినయపూర్వకంగా క్షమించమని అడుగుతున్నా. ఎందుకనంటే తప్పదు. ఎందుకంటే ఈ రోజుకి మరి ఆవిడ పాత్ర ఎంత ఉందో లేదో తెలీదు. సాక్షి పేపర్ నడుపుతున్నారు ఆవిడ, ఆవిడ చాలా డిగ్నిఫైగా ఉంటారని మేము అనుకుంటాం. అందుకే మేము చాలాసార్లు ఆవిడ గురించి రిక్వెస్ట్ కూడా చేసాం, అమ్మ మీరు ఇలా చెప్పండి, మీ సహధర్మచారిని మీరు అన్నీ చెప్పండి అని చెప్పాం. కాకపోతే ఎవరైతే TDP మహిళల్ని టార్గెట్ చేసి ఎవరైతే సోషల్ మీడియాని మేనేజ్ చేస్తున్నారో వాళ్ళు ఎవరినైతే ఒక వెపన్గా వాడుకుంటున్నాడో వాడి ఫోటోలు మీ పక్కన ఉండడం అన్నది మాకు కొంచెం బాధ కలిగించింది. అతగాడిని ప్రపంచానికి చూపించాలి కాబట్టి ఈ ఫోటో కూడా నేను డిస్ప్లే చేస్తున్నా, దయచేసి ప్లీజ్. అతగాడేనండి, చూసారా పిఏ లెక్కనున్నాడు, భారతీ సిమెంట్ డైరీ చేతిలో. అసలు అంటే ఏం లేదంటే మరి భారతిరెడ్డి గారే సమాధానం చెప్పాలి, లేకపోతే భారతిరెడ్డి గారు వాడినైనా పిలిచి మందలించడమో లేకపోతే అతగాడిని చాచిపెట్టి ఒకటి కొట్టడమో చేస్తే కొంచెం మహిళల తరపున మేమందరం కూడా ఆనందిస్తాం. లేదు కాదు కూడదు ఇలాగే ఉంటారు అనుకుంటే కనుక మా పని మేము చేసుకోవాల్సి వస్తుంది. Second, okay.